ఓహో, మూతలు లేకుండా ఇచ్చేసారనమాట.
చూడండి,
అది
చూడండి ఎంత మోసం చేశారో. మూతలు ఉన్నాయని చెప్పారట, మూతలు లేకుండా ఇచ్చారు. అది చూడండి వాటర్ లీక్ అయిపోయి ఎలా అయిపోయిందో. లక్కీ ఏంటంటే ప్యాకెట్ ఉండడం అన్న అవి ఏ అంటే బట్టలు ఏమీ పాడవలేదు. చూడండి పాపం ఎలా అయిపోయింది చూసారా, నల్లగా చేతులు బ్లాక్. అయ్యో, అవి చూసారా, చిన్న చిన్న గంగాజలం ప్యాకెట్లు కట్టారు ఇవి.
ఇన్నాళ్ళు మూతలు ఉండి
ఇది గంగాజలం అని అంటారా ఇవి? డౌటే నాకు. చూడండి, అమ్మ మా కోసం తీసుకొచ్చింది. ఇదిగో చూడండి తాబేలు, సుమంత్ సుమంత్ గారి కోసం అని చెప్పి ఇది ఒక బ్రాస్లెట్. ఇదిగో ఇవి చూసారా ఈ దండలన్నీ, ఇవన్నీ నట అందరికీ పంచడానికటండి. నాకైతే ఇగో ఈ చాక్లెట్ ఈ చాక్లెట్ ఒకటి ఇచ్చింది. ఈ ఇది ఉంగరం చూసారా, ఈ ఉంగరం అంట నాకట, ఈ ఉంగరం నాకట, ఈ ఉంగరం అట మిస్టర్ చైతన్య, ఇగో ఈ ఉంగరం అట మిస్టర్ చైతన్య కట. ఇంకో చిన్న నక్లీస్ చాలా బాగుంది కదా. తాబేలు గిఫ్ట్ సుమంత్ గాడి కోసం అని టీ షర్టు, ఇదొక టీ షర్ట్ అండి. ఇదిగో ఇదొక టీ షర్టు సుమంత్ గాడికి. ఇది వచ్చేసి బియ్యం అండి, కాశీ అన్నపూర్ణేశ్వరి దేవి కోసం అట బియ్యం డ్రమ్లో వేసుకోవాలటండి.
బియ్యం డ్రమ్లో వేసుకోవాలా, తర్వాత కొంచెం పాయసం చేసుకోవాలా.
ఎస్, ఇది బుడ్డమ్మ కోసం అని చెప్పి, అంటే మాకు చుట్టాలు ఎక్కువ కదా, వచ్చిన ప్రతి ఒక్కరికి కాఫీలు ఇవ్వాలి అంటే ఈ కప్పులు సరిపోతాయని చెప్పి కాఫీస్ తీసుకొచ్చింది మా పాపకి. మా బుడ్డాని కోసం చూడండి, బుజ్జి బుజ్జి గాజులు ఎంత బుజ్జిగా ఉన్నాయో దానివి. ఇవన్నీ కూడానండి. అబ్బా, ఈ భక్తురాలండి ఎక్కువ పూజలు చేస్తారు కదా, అందుకని ఒత్తులు అనమాట, కాశీ ఒత్తులు. ఈ హ్యాండ్ బ్యాగ్లు ఇట్లేవి. ఇంకా ఇది చూడండి, ఇదేదో తెచ్చింది వీటితో పాటుగాను.
అవి కృష్ణుడి విగ్రహాలే,
భలేగుందండి కృష్ణుడి విగ్రహం.
అవి పెద్దవి
ఇది చూడండి, బద్
ద్వారకా,
ద్వారకానాథ్జీ భలేగున్నాడు కదండి.
ఇవేమో మూల ద్వారకా, ఇవి
ఇదొకటియా, ఇది కూడా చూడండి, అది ఇది ఒకలాగే ఉన్నాయి, కాకపోతే విగ్రహాలు వేరంతే.
అవి మూల ద్వారకా.
అమ్మలు మోల్ ద్వారకా, ఉజ్జయిని ఇవన్నీ వెళ్ళారనమాట, కాశీ ఇవన్నీ వెళ్ళారు. ఇగో నా కోసం తీసుకొచ్చిన పట్టు చీర, తాబేలు, ఇదిగో తాబేలు తాబేలు, ఇగో మా మనవడి కోసమట.
ఇదిగో తాబేలు చూసావా, ఇది నా మనవడి కోసం.
<laughs> మీకు నాకు కాదు, మీకు కాదు, నాకు కాదు, మా మనవడికట అమ్మమ్మ చెప్తుంది. సారీ అండి, బనారస్ పట్టు సారీ అండి. అదిరిందమ్మా లలిత కుమారి గారు, అదిరింది. కూతురు కోసం తీసుకొచ్చిందంట. నిజంగా నేను జాక్పట్ కొట్టానండి, మంచి చీర పట్టుకొచ్చింది చూడండి, ఎంత కాంబినేషన్ ఎంత బాగుందో. ఎప్పుడెప్పుడు కట్టేసుకుందామా అంటే సంక్రాంతి వరకు ముట్టొద్దని చెప్పింది. ఆర్డర్ వేసింది కదా, వినాలి కదా మరి, తప్పదు కదా. ఇదిగో ఇంకా ఇందులో ఏవో సామాన్లు ఉన్నాయండి. హారతి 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 హారతి. ఇదిగో తాబేలు, ఇంకా గాజులు ఉన్నాయి ఇందులో, గాజులు నాకట ఇవి, అవి కూడా గిఫ్ట్ అన్నట్టండి ఇవి. ఇగో ఇవన్నీ ప్రసాదాలు అటండి. షిరిడి కూడా వెళ్ళారు కదా. ఇగో
కానీ నాలుగు రాష్ట్రాలు
నాలుగు రాష్ట్రాలు వెళ్ళారటండి. ఇవో బఠానీ ప్రసాదము, ఇదేమో నాకు ఇది ఏ ప్రసాదం, ఇది ఇది ఏదో ప్యాకింగ్ అయ్యి ఉందండి, ఓపెన్ చేయలేదు, మళ్ళీ కైమంటది మమ్మీ.
మొత్తం.
ఈ బ్యాంగిల్స్, ఇగో ఇదేవో ప్రసాదాలు అండి. ఇవి ఓపెన్ చేద్దామండి, ఓపెన్ చేస్తున్నాను. ప్రసాదాలు ఏంటి అనేది చెప్తాను, ఓకేనా. మా మమ్మీ వెళ్ళిన కాశీ ఫోటోలు అంటే మమ్మీ ఒకటి వెళ్ళలేదు. ఇగో ప్రసాదాలు, అరే కలర్ కలర్ బాల్స్ అండి. ఇగో పేడాలు, పేడ పేడ ప్రసాదం, ఇది కూడా పేడ. ఇవన్నీ కూడా షిరిడి వెళ్ళి, షిరిడి, పూరి, జేషిడి, తర్వాత ద్వారకా, ఉజ్జయిని, మహంకాళి దండలు కూడా కాశీలోనే తీసుకున్నారటండి. చాలా బాగున్నాయండి. ఇవి తీసుకున్నారు కదా, వీటితో పాటుగాను ఇంకా ఇవైతే చాలా తీసుకున్నారండి బాబు. కాకపోతే అన్నీ బాగున్నాయి కానండి, మోసం చేసేసారండి చెంబుల దగ్గర. ఇదిగో అనమాట ఇవి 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 కూడా పంచడానికి కోసమని తీసుకొచ్చింది. ఇవైతే నాకు చాలా బాగుంది. తెచ్చిన టైంలో అన్నీ చిక్కులు పడిపోయి ఇప్పుడు ఇవన్నీ కూడా జాగ్రత్తగా చిక్కులు ఇప్పాలన్నమాట. ఓకేనా, బాయ్ బాయ్.